అందరికీ నమస్కారం అండి. నేను సాలూరు పురపాలక సంఘం మున్సిపల్ కమిషనర్ని. శ్రీ శ్రీ శ్యామలాంబ అమ్మవారి జాతర ఉత్సవాల నిమిత్తం మున్సిపాలిటీ వారి తరపు నుంచి ఇటు కౌన్సిల్ వారు, గౌరవ మంత్రివర్యులు ఇద్దరు ఆదేశానుసారంగా మా మున్సిపాలిటీ వారు వాటరు నాలుగు రోజులు రెండు పూట్ల మంచినీళ్ళు టైం ప్రకారం ఇదివరకు ఎలాగైతే ఇచ్చారో అదే టైం ప్రకారం సాయంత్రం కూడా ఒక రోజు ఈ నాలుగు రోజులు సాయంత్రం కూడా ఇంకో గంట సేపు ఎక్స్ట్రా ఇస్తారు. ఒకవేళ అక్కడికి నీళ్ళు సరిపోకపోతే కనుక పది ట్యాంకర్లతో, సుమారుగా పది ట్యాంకర్లతో ట్యాంకర్లతో అవుట్స్కట్స్లో ఉన్న వాళ్ళకి కానీ ఎక్కడైనా కావాల్సి వచ్చిన వాళ్ళు కానీ ఫోన్ చేస్తే కాల్ సెంటర్ పెట్టాం. ఫోన్ చేస్తే కనుక కాల్ సెంటర్ నుంచి ఫోన్ వస్తుంది. ఆ డెలివరీకి ఫోన్ చేస్తే మీకు ఇమీడియట్గా నీళ్లు పట్టుకొచ్చి ఇస్తారు. శానిటేషన్కి వచ్చేటప్పటికి మొబైల్ టాయిలెట్స్ యాభై తెచ్చామండి. పదహారు పాయింట్లు గుర్తించాం. పదహారు పాయింట్లను ఒక్కో చోట మూడు వేసి, ఒక్కో చోట రెండు వేసి, ఒక్కో చోట నాలుగు వేసి పెట్టి ఆడాళ్ళకి మగాళ్ళకి వెస్ట్రను ఇండియన్ కూడా పెట్టాం. ఈరోజు బిగింపు జరుగుతుంది. మధ్యాహ్నానికి బిగింపు బిగింపు అయిపోతుంది సార్. వివిధ పంచాయతీల నుంచి కూడా కలెక్టర్ గారికి మినిస్టర్ గారు చెప్తే
పోయింది.
ఒక అరవై మందిని, ఈ వేళకి నలభై మంది వర్కర్స్ వచ్చారు.
ఓం జాతవేదసే సునువామసో మురాది యదో నిదహతి వేదః ప్రభుగాస్వాన వ్యవసన్నం దురితా జగ్నే తామక్షేత్రతి శ్రీయలమ్మ
ఇంకో ఇరవై మంది మధ్యాహ్నం నుంచి వస్తారట. ట్రాక్టరు, మేస్త్రి, సూపర్వైజర్లతో మున్సిపాలిటీకి, సాలూరు మున్సిపాలిటీకి డిప్యూటెడ్ చేశారు. వాళ్ళని కూడా మేము మొబిలైజ్ చేసి, పంచాయతీ పనులు వేరు, మున్సిపాలిటీ పనులు వేరు, వాళ్ళని కొంచెం మా వాళ్ళని కొంచెం మొబిలైజ్ చేసి అందరినీ పంపించి వాళ్ళతో పాటు పంపించి చేస్తాం.
తామగ్నివర్ణామృతా జ్వలంతి why రోచనీయం ఖలు ఫలే దుష్టాం గృహాం దేవీగం సర్వం ప్రపద్యే రుద్రమాఘాతం యోనవ్యోస్మా స్వస్తి ప్రదాస్వా. పోయింది. ఓం జాతవేదసే సునువామసో మురాది యదో నిదహతి వేదః ప్రభుగాస్వాన వ్యవసన్నం దురితా జగ్నే తామక్షేత్రతి శ్రీయలమ్మ
మరియు పాటోల్స్ సిరిమాన్ తిరిగి వీధుల్లో రోడ్ల మీద గుంతలు ఉన్నాయండి, పాటోల్స్ ఉన్నాయి. ఆ పాటోల్స్ అన్నీ కూడా ఈరోజు
తామగ్నివర్ణామృతా జ్వలంతి why రోచనీయం ఖలు ఫలే దుష్టాం గృహాం దేవీగం సర్వం ప్రపద్యే రుద్రమాఘాతం యోనవ్యోస్మా స్వస్తి ప్రదాస్వా.
క్లియర్ చేస్తారండి. కాంట్రాక్టర్ గారితో చెప్పాం, ఈరోజు క్లియర్ చేస్తారు. మరియు సిరిమాని వెళ్ళే రోడ్లలో ఏ వీధులు అయితే ఉన్నాయో, అంటే సుమారుగా మూడు కిలోమీటర్ల దూరం అనేసి అని అంటున్నారండి.
పోయింది. ఓం జాతవేదసే సునువామసో మురాది యదో నిదహతి వేదః ప్రభుగాస్వాన వ్యవసన్నం దురితా జగ్నే తాను చేతితో తీసుకుయ్యాలమ్మా.
దాని ప్రకారం రోడ్డుకి ఇరువైపులా ఉన్న పాత బిల్డింగ్స్ అన్నీ ఎవరూ కూడా పాత బిల్డింగ్ల పైకి ఎక్కొద్దు దయచేసి. పాత బిల్డింగ్లు పైకి ఎక్కితే ఇబ్బంది కాబట్టి ఆ పాత బిల్డింగ్ని ఒక నలభై వరకు గుర్తించామండి.
దురంది వైరోచనీయం కరు హరే దేవి సర్వం ప్రపద్యే రుద్రమాఘ్యాతం నవ్యోస్మా స్వస్తి.
ఆ నలభై బిల్డింగ్ల పైకి ఎవరు ఎక్కొద్దు. పోలీసు వారికి చెప్పాం, అందరికీ చెప్పాం, పోలీసు వారు కూడా ఎక్కనివ్వరు. బిల్డింగ్ ఓనర్ మీకు కూడా బాధ్యత ఉంది. మీరెవరు కూడా బయట వాళ్ళు వచ్చినప్పుడు సిరిమాను కదా చూద్దాం పైకి ఎక్కుదాం అనుకుంటే మీ బిల్డింగు పాత కాబట్టి బిల్డింగ్ పైకి ఎక్కకూడదు. మరియు మున్సిపాలిటీ వారికి ప్రజలందరూ ఒక ముఖ్య గమనిక, మున్సిప మున్సిపాలిటీ తరపు నుంచి మీరు ఇంట్లో వాడిన చెత్తని డబ్బాలో ఉంచి బా ఒక టిన్నుల్లో ఉంచి ఉంచితే, మీరు రోడ్ల మీద పడేయకుండా టిన్నుల మీద ఉంచితే మా మున్సిపాలిటీ సిబ్బంది వచ్చి మీ టిన్నుల్లో ఉన్న చెత్తని కలెక్ట్ చేసుకుని ట్రాక్టర్లో వేసుకుని పట్టుకెళ్తారు. ఒక ఇంతకుముందు ఒక అరవై వేల మంది జనాభా ఉన్న ఊరు సుమారు పది లక్షల మంది పెరిగిపోతున్నారు. అరవై వేల మంది ఉన్నప్పుడే మీరు రోడ్ల మీద వేస్తే ఎక్కడ పడితే అక్కడ చెత్తలు కనపడతాయి. పది లక్షల మంది వచ్చేటప్పటికి ఇంకా చెత్తలు ఎక్కువ కనపడతాయి. ఈ రష్లో తుడుపు తుడవాలన్నా పోగులు ఎత్తాలన్నా ఇబ్బంది కనుక మీరు మీ ఇంటి దగ్గరే డబ్బాల్లో పెట్టి ఉంచుకుంటే మా వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకుని పట్టుకెళ్ళిపోతారు. వీధులన్నీ శుభ్రంగా ఉంటాయి. ప్లాస్టిక్ వాడొద్దు. కొబ్బరి బొండాలు తాగితే కనుక డ్రైన్లో పోయొద్దు. డ్రైన్లో వేయకుండా మీ డబ్బాల్లోనే వేసి ఉండొచ్చండి.